ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
రాష్ట్రంలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో కేంద్ర బృందం పర్యటిస్తుంది. కేంద్ర హోంశాఖ అదనపు కార్యదర్శి సంజీవ్ కుమార్ జిందాల్ నేతృత్వంలోని బృందం నగరానికి చేరుకుంది. విపత్తు నిర్వహణ సంస్థ ప్రధాన కార్యాలయంలో అధికారులతో కేంద్ర బృందం సమీక్షించింది. భారీ వర్షాలు, వరదల వలన సంభవించిన పరిస్థితుల్ని కేంద్ర బృందానికి అధికారులు వివరించారు. అనంతరం ప్రకాశం బ్యారేజీ బుడమేరులో గండ్లు పడిన ప్రాంతాన్ని పరిశీలించారు. అక్కడి నుంచి వరద ముంపు ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు. రాష్ట్రంలో కురిసిన భారీ వర్షాలు, కృష్ణానది వరద ముంపుతో అనేక ప్రాంతాలు జలమయమయ్యాయి. వరద నీరు కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలోని పలు ప్రాంతాలని జల దిగ్బంధంలోకి నెట్టింది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఆదేశాల మేరకు వరద రాష్ట్రాన్ని పరిశీలించేందుకు కేంద్ర బృందాన్ని రాష్ట్రానికి పంపించారు. కేంద్ర హోంశాఖ అదనపు కార్యదర్శి సంజీవ్ కుమార్ జిందాల్ నేతృత్వంలోని బృందం నగరానికి చేరుకుంది. విపత్తు నిర్వహణ సంస్థ ప్రధాన కార్యాలయంలో అధికారులతో కేంద్ర బృందం సమీక్షించింది. భారీ వర్షాలు, వరదల వలన సంభవించిన పరిస్థితుల్ని కేంద్ర బృందానికి అధికారులు వివరించారు. అనంతరం ప్రకాశం బ్యారేజీ బుడమేరులో గండ్లు పడిన ప్రాంతాన్ని పరిశీలించారు. అక్కడి నుంచి వరద ముంపు ప్రాంతాలు పర్యటిస్తున్నారు. అధికారులను అడిగి ముంపు నష్టాన్ని తెలుసుకుంటున్నారు. నేరుగా నష్టాన్ని పరిశీలించడంతో పాటు వరద బాధితులతో మాట్లాడి పరిస్థితుల్ని అడిగి తెలుసుకుంటున్నారు.